హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పార్ట్ 2తో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి మినీ గార్డెన్ పార్ట్ 2 అనమాట. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీరు చూడకపోతే చూడండి, కొన్ని మొక్కలు అయితే నేను షేర్ చేశాను. ఇప్పుడు ఇంకా ఏమేమి మొక్కలు ఉన్నాయి, అలానే ఎలా ఉన్నాయి ఏంటనేది వీడియోలో చూపిస్తాను చూడండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నా వీడియోస్ మీ వరకు వస్తాయి నోటిఫికేషన్ ద్వారా. సో ఇక్కడ లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ఇక్కడ అంజీర్ ప్లాంట్స్, అట్లానే ఇంకా ఏమంటారు ఇవి ఈ చెట్టు ఏంటిదో తెలీదు కానీ కాయలు ఎండిపోయి ఉన్నాయి. అటువైపు అన్ని పాదులు ఉన్నాయి. కొంచెం క్లమ్జీగా ఉందని నేనైతే అటు వెళ్ళలేదు. ఆ చెట్లలో ఏమన్నా ఉంటాయేమో అన్న భయంతో వెళ్ళలేదు. ఇంకా మందార చెట్లు అయితే చాలా ఉన్నాయి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొక్కలు చాలా వరకు ఉన్నాయి. పపాయాస్ కానీ లేదంటే మ్యాంగో ప్లాంట్స్ అటన్నీ కూడా కొంచెం అలా ఉండేసరికి నేను వెళ్ళలేదు. అటువైపు చాలా మొక్కలు ఉన్నాయి. పనసకాయలు అయితే చుట్టూరు కాంపౌండ్ చుట్టూరు వేసేసారు పనసకాయ చెట్లు. ఇంకా ఇక్కడ వచ్చేసి అరటికాయ చెట్లు అనమాట. అరటికాయ చెట్లు కూడా ఒక్క సైడ్ అంతా వేసారు. మందార చెట్లు చూడండి, కలర్స్ మీకు ఒక 2-3 కలర్స్ వరకు చూపిస్తాను. ఇది లైట్ క్రీమ్ కలర్ టైప్ అనమాట, శాండిల్ కలర్లా ఉంది కదా. అండ్ ఇది వచ్చేసి అరటికాయ చెట్టు అనమాట. దానికి చక్కగా గెల కూడా వచ్చేసింది. ఇక్కడ ఏంటంటే ఆపోజిట్ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇంటి దగ్గర ఆపోజిట్లో కొంచెం సైట్ అయినా ఉంచుకుంటున్నారు. ఇంటి ఎదురుగా చక్కగా ఒక గార్డెన్ వాళ్ళే క్రియేట్ చేసేసుకుంటున్నారు. అక్కడ నేను జంగారెడ్డిగూడెం ఇదైతే, అక్కడ నేనైతే టెర్రస్ల మీద అస్సలు మొక్కలు చూడలేదు. అందరి ఇంటి ఎదురుగానే వేసుకున్నారనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా, ఆ పపాయ చెట్టుకి ఎన్ని కాయలు వచ్చేసాయో. అలాగే ఇంటి ఎదురుగా ఎన్ని మొక్కలు, పూల మొక్కలు కానీ ఎన్ని వేశారో. గులాబీలు, కనకాంబరాలు, అలాగే మల్లి చెట్లు, ఇంకా కాగడ మల్లి అట్లాంటివన్నీ ఉన్నాయి చూడండి. మీకు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇదే పరిస్థితి అనమాట. ఆపోజిట్లో కొంచెం ఉంచుకొని ల్యాండ్ దాంట్లో మొక్కలు వేసుకుంటున్నారు. చూడటానికి కూడా చాలా అందంగా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఖచ్చితంగా అందరు టెర్రస్ల మీద పెంచుతున్నారు కదా, కానీ ఇక్కడ అట్లా కనిపించలేదు నాకు. ఎక్కడ కూడా టెర్రస్ మీద మొక్కలు ఎవ్వరు పెట్టలేదు, అందరూ ఇంటి ముందే పెట్టుకున్నారనమాట. ఇదిగోండి మ్యాంగో ప్లాంట్ చూపించాను కదా నిన్న షార్ట్లో.
ఇవి చూడండి మల్లె చెట్టు ఎన్ని మల్లెపూలు ఉన్నాయో, ఇంకా ఎక్కువ ఉండేయంట. కానీ ఇంక ఇప్పుడు కొంచెం ఏదో పురుగు వచ్చి అట్లా అయిపోయిందని అన్నారు ఆంటీ. ఇంకా సపోటా చెట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి ఆంటీ వాళ్ళ మా పిన్ని వాళ్ళు ఉండే హౌస్ దగ్గర హౌస్ ఓనర్స్ వేసిందనమాట మొక్కలన్నీ కూడా. ఇవి ఏంటంటే సపోటాలు, ఇవి కూడా బాన్సాయి ప్లాంటే, మంచి సైజ్ హైబ్రిడ్ కాయలు బాగున్నాయి. కాకపోతే ఇంకా పండలేదు, కాయలు మాత్రం చాలానే ఉన్నాయి. ఇవి అన్నీ కూడా ఆ మొక్క పేరు నాకు తెలీదు. ఎంత మందారం చెట్టు చాలా పెద్దది, దాంట్లో 2-3 రంగులు అయితే ఉన్నాయన్నమాట. ఇది బాన్సాయి మ్యాంగో ప్లాంటే, దీనికి ఇంకా కాయలు రాలేదు. మందారంలో ఇది లైట్ కనకాంబరం కలర్ అనమాట ఇది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే పింక్ కలర్. ఇవి అసలు చాలా బాగున్నాయి, బడ్స్ లాగా చాలా చిన్నగా. అండ్ ఇది వచ్చేసి బంగినపల్లి మామిడికాయ అంట. చూడండి చాలా కాయలు ఉన్నాయి కనిపించకుండా. ఇంకా అక్కడ ఆంటీ వాళ్ళు అలాగా చీర కవర్ చేసేసారు కాయలు ఉన్నాయి కదా అని. ఇక్కడ కొన్ని కాయల వరకు అయితే నేను వీడియో తీశాను కనిపించిన వరకు. సైజ్ అయితే మంచిగానే ఉన్నది. ఇక్కడ చూపిస్తాను చూడండి, లోపల లోపలికి దాక్కొని దాక్కొని ఉన్నాయి కాయలు అయితే. తర్వాత అడిగితే ఈ బంగినపల్లి అన్నారు. సైజు బట్టి నేను కొబ్బరి మామిడికాయ అనుకున్నాను, కానీ బంగినపల్లి అన్నారు. ఇది వచ్చేసి కాశ్మీర్ గులాబీ తెలుసు కదా అందరికీ, అది అనమాట. ఇంకా నేను ఈ వీడియో తీసే టయానికి లైటింగ్ చాలా డల్ అయిపోయింది. కనకాంబరాల చెట్లు అయితే అందరి ఇళ్ళల్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ కరివేపాకు చెట్లు అని, లేదా తోటకూర, ఇంకా అట్లానే ఇంకా నిమ్మకాయ చెట్లు అన్నీ చాలా ఉన్నాయి. అయితే మా పిన్ని వాళ్ళు ఉండే ఇంటి వెనకాల అంతా జామాయిల తోట అనమాట. చూశారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Bye bye.